నవచైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం NavaChaitanya competitions D S C S G T study material సెట్లో భాగంగా అందిస్తున్నటువంటి ఇంగ్లీష్ బుక్ ఏ విధంగా ఉండబోతోంది అనేది ఆ చివరి వరకు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నవచైతన్య కాంపిటీషన్స్ శ్రీ లక్ష్య పబ్లికేషన్స్ పేరుతో డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. దీంట్లో భాగంగా ఇంగ్లీష్ కంటెంట్ అలాగే మెథడాలజీ, ఇంగ్లీష్ కంటెంట్ అలాగే మెథడాలజీకి సంబంధించినటువంటి ఆ పుస్తకాన్ని ఈ విధంగా మనం స్క్రీన్ మీద కవర్ పేజ్ రూపంలో చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఎక్కువ మంది డిఎస్సి అభ్యర్థులు భయపడేటువంటి సబ్జెక్టులో ఇంగ్లీష్ ఒకటి. గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరగడం, గ్రామీణ ప్రాంత పాఠశాలలో చదువుకోవడం వల్ల దాదాపుగా ఇంగ్లీష్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల్లో డెబ్బై శాతం మందికి ఇంగ్లీష్ పై పరిజ్ఞానము చాలా తక్కువగా ఉంటుంది. ఇంగ్లీష్ గ్రామర్ పై బేసిక్స్ కూడా తెలియనటువంటి వీరికి టెట్ మరియు డిఎస్సిఎల్లో అడిగేటువంటి ప్రశ్నలు చాలా కఠినంగా అనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో డిఎస్సి ఎస్జిటికి సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థుల కోసం నవచైతన్య కాంపిటీషన్ శ్రీ లక్ష్య పబ్లికేషన్స్ పేరుతో ఇంగ్లీష్ పై చక్కని పుస్తకాన్ని తీసుకుని వచ్చింది. ఈ వీడియోలో మనం నవచైతన్య కాంపిటీషన్స్ అందిస్తున్నటువంటి డిఎస్సి ఎస్జిటి ఇంగ్లీష్ కంటెంట్ మరియు మెథడాలజీ బుక్ ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఏ జిల్లా నుంచి మన ఈ వీడియోని చూస్తున్నారు అనేటువంటి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక విషయంలోకి వెళ్తే అభ్యర్థులు కఠినమైనదిగా భావించేటువంటి ఇంగ్లీష్ సబ్జెక్టులో కొంచెం సరళమైనటువంటి విస్తృతమైనటువంటి మెటీరియల్ రూపొందించి అందించాలన్నటువంటి నవచైతన్య కాంపిటీషన్స్ ఈ ప్రయత్నాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రయత్నంలో భాగంగా నిష్ణాతులైనటువంటి NavaChaitanya competitions team complete TET మరియు డిఎస్సి సిలబస్ ని కవర్ చేసేలాగా మంచి పుస్తకాలను అందించేటువంటి ప్రయత్నం చేయడంలో సఫలమైంది అని చెప్పవచ్చు. మనం ఈ పుస్తకం డిఎస్సి సిలబస్ లో భాగమైనటువంటి ఏడు అంశాలు poets, essayist, novelist, forms of language, pronunciation, parts of speech, types of sentences, articles అలాగే ప్రిపోజిషన్స్, ఈ ఏడు టాపిక్స్ తో పాటుగా టెట్ సిలబస్ లో భాగమైనటువంటి మరొక పద్దెనిమిది టాపిక్స్ ను ఈ పుస్తకంలో కవర్ చేయడం జరిగింది. మొత్తంగా మూడు వందల ఇరవై పేజీలు ఉండేటువంటి ఈ పుస్తకంలో పాఠ్య పుస్తకంలో వృధా అంశాల జోలికి పోకుండా డిఎస్సి సిలబస్ పై అడగదగినటువంటి పాఠ్యపుస్తక విశేషాలన్నీ కవర్ చేయడంతో పాటు గ్రామర్ పై చక్కగా మైండ్ మ్యాపింగ్, మరీ ఇబ్బంది అనిపించేటువంటి చోట తేలికపాటి హింట్స్ తో ఈ పుస్తకాన్ని రూపొందించి అందించడం జరిగింది. జాగ్రత్తగా శ్రద్ధగా చదవగలిగితే ఖచ్చితంగా ఇంగ్లీష్ భాషపై పట్టు సాధించడంలో ఈ పుస్తకం సహకరిస్తుంది. వీడియోను చివరి వరకు చూడటం ద్వారా ఈ పుస్తకంలో ఏముంది అనేటువంటిది మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. So NavaChaitanya competitions online exams అందిస్తుంది. వీటిని NavaChaitanya competitions online exams app Google Play Store లో లభిస్తుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీరు ఎగ్జామ్స్ రాసేందుకు అవకాశం ఉంటుంది. అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి కంప్లీట్ స్టడీ మెటీరియల్ సెట్ ని మనకి అందించడం జరుగుతుంది. మొత్తంగా పది పుస్తకాలతో కూడినటువంటి కంప్లీట్ స్టడీ మెటీరియల్ సెట్ ని కనుక మీరు తీసుకోవాలి అన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి number nine six four zero seven one seven four six zero ఈ నెంబర్ కి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఆ పూర్తి వివరాలు తెలుసుకుని మీరు బుక్స్ తెప్పించుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. బుక్స్ ని పోస్ట్ ద్వారా కానీ లేదంటే ఆర్టీసీ కొరియర్ ద్వారా కానీ పంపించడం జరుగుతుంది. సో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి సబ్జెక్ట్స్ ని కవర్ చేయడం జరిగింది. తొమ్మిదో తరగతి వరకు కొత్త పుస్తకాలు, పదో తరగతికి సంబంధించి పాత పుస్తకాల ఆధారంగా ఈ మన మెటీరియల్ ని రూపొందించడం జరిగింది. సో ఇక విషయంలోకి వెళ్దాం.
సో ఈ పుస్తకంలో మనం ఇంగ్లీష్ కంటెంట్ అలాగే మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా కవర్ చేయడం జరిగింది. నూతన పుస్తకాలను ఆధారంగా చేసుకుని రూపొందించడం జరిగింది. సో తొమ్మిదో తరగతి వరకు పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచారం కొత్త పుస్తకాల్లోది, అలాగే పదో తరగతికి సంబంధించి పాత పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచారాన్ని మనం అందించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఏ విధంగా ఉంటుంది ఈ బుక్ అనేటువంటిది నేను స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మొత్తం వివరంగా చూసే ప్రయత్నం చేయండి. సో మొదటగా A P TET syllabus twenty twenty ఫోర్కి సంబంధించినటువంటి సిలబస్ ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. అలాగే టెట్కి సంబంధించినటువంటి మెథడాలజీ పార్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది తెలియజేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేసాం. ఈ పుస్తకంలో వీటిని అన్నింటినీ కూడా కవర్ చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో ఈ సిలబస్ అంతా కూడా పూర్తయిన తర్వాత మనకి ఇండెక్స్ అనేటువంటిది కనిపిస్తుంది. So D S C syllabus first one to one one six pages లో మనం డిఎస్సి సిలబస్ ని కవర్ చేయడం జరిగింది. అలాగే మెథడాలజీ వచ్చేసి వన్ వన్ సెవెన్ నుంచి వన్ ఎయిట్ నైన్ వరకు కవర్ చేయడం జరిగింది. సో మెథడాలజీ పార్ట్ వచ్చేసి నూట పదిహేడో పేజీ నుంచి నూట ఎనభై తొమ్మిదో పేజీ వరకు మనం ఈ విధంగా కవర్ చేయడం జరిగింది. సో మెథడాలజీలో ఉన్నటువంటి టాపిక్స్ అన్ని కూడా కవర్ చేసాము. అలాగే టెట్కి సంబంధించినటువంటి అడిషనల్ సిలబస్ ఏదైతే టెట్కి సంబంధించినటువంటి అడిషనల్ గా ఉన్నటువంటి పద్దెనిమిది టాపిక్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ చివరి పేజీలో మనం పొందుపరచడం జరిగింది. సో ఓవరాల్ గా పద్దెనిమిది టాపిక్స్ ని ఇక్కడ పొందుపరిచాము. సో ఓవరాల్ గా చూసినట్లయితే ఇవి పద్దెనిమిది ఒక ఏడు మొత్తంగా టెట్ కి సంబంధించినటువంటి అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ ని మనం కవర్ చేయడం జరిగింది అని చెప్పి చెప్పుకోవచ్చు. సో మొదట పోయెట్స్, ఎస్ఐస్, నోవలిస్టులు, అలాగే డ్రామటిస్ట్ అండ్ their works కి సంబంధించినటువంటి విషయాలు ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్గా ఇది పూర్తి టెక్స్ట్ కి సంబంధించినటువంటి అంశం. టెక్స్ట్ బుక్ లో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఇక్కడ మనం కవర్ చేసేటువంటి ప్రయత్నం చేసాము. ఏ పోయం కా పోయము లేదా ఏ చాప్టర్ కా చాప్టర్, దాన్ని పోయిట్ ఎవరు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి వర్క్స్ ఏంటి, వాళ్ళ ఏం ఏ రకమైనటువంటి నావెల్స్ రాశారు, ఇలాగ ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు, ఇలాంటి విశేషాలన్నింటినీ కూడా మనం పొందుపరిచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో వీటి మీద మనకి ఒక టాపిక్ క్లియర్గా ఇవ్వడం జరిగింది కాబట్టి వీటి మీద కూడా మనకి ఖచ్చితంగా బిట్లు ఫ్రేమ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మొదట అంతా కూడా మనకి పోయిట్స్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది అన్ని క్లాసులు కూడా ఇక్కడ ఎయిత్ క్లాస్ కనిపిస్తుంది స్క్రీన్ మీద. ఈ విధంగా మనం అన్ని క్లాసులు కూడా కవర్ చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో మొత్తంగా మొదటి టాపిక్ ఈ విధంగా పోయిట్స్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. అలాగే ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ కి సంబంధించి కూడా కొంతమంది పోయెట్స్ ఇంటర్మీడియట్ అంటే టెన్త్ క్లాస్ లెవెల్లో ఉన్నటువంటి చాప్టర్లను రాసినటువంటి వాళ్ళు ఇంటర్మీడియట్ లో కూడా రిపీట్ అవుతూ ఉంటారు. సో వాళ్ళని గురించినటువంటి ప్రస్తావన కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఆప్షనల్, మీరు కొంచెం టైం దొరుకుతుంది పర్వాలేదు, కొంచెం విస్తృతంగా చదువుకుందాము అనుకునే వాళ్ళు చదువుకోవడానికి దీన్ని ఉపయోగించుకోవచ్చు. లేదు నేను అంతవరకు చదవలేను అని చెప్పి అన్నట్లయితే జస్ట్ లైట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ చాప్టర్ వచ్చేసి ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్. లాంగ్వేజ్ లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రూపాల గురించి మనకి ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా కొంచెం కొత్త సిలబస్ గా భావించాలి. యాక్చువల్గా ఇది ట్రెడిషనల్ గ్రామర్ కి కొంచెం భిన్నంగా ఉంటుంది. సో ట్రెడిషనల్ గ్రామర్ కి భిన్నంగా ఉండేటువంటి ఈ టాపిక్స్ ని కూడా మనం చక్కగా క్లియర్ గా పొందుపరిచేటువంటి ప్రయత్నం చేశాము. సో వీటిలో లోతుగా మనం విశ్లేషణ జరిపి వాటిలో ఉన్నటువంటి అన్ని అంశాలని కూడా కవర్ చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. జనరల్ గా తెలుగులో మనం ఇలాంటివి చూస్తూ ఉంటాము. తెలుగు లిటరేచర్ కి సంబంధించినటువంటి ఒక ప్రాథమిక భావనల మీద ఎప్పుడు కూడా ప్రశ్నలు అడగడం చూస్తూ ఉంటాము. సో ఇంగ్లీష్లో ఇది కొంచెం కొత్తగా చెప్పుకోవచ్చు. అయినా మనకి సిలబస్లో పొందుపరచడం జరిగింది. ఎగ్జామ్స్లో బిట్లు అడుగుతూ ఉన్నారు కాబట్టి వీటి వీటిలో కూడా మనం చాలా డెప్త్గా మనకి మెటీరియల్ రూపొందించేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ అలాగే లెటర్ రైటింగ్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నాయి. సో ఇది అయిపోయిన తర్వాత pronunciation, sounds and dictionary skills వీటికి సంబంధించినటువంటి థర్డ్ చాప్టర్ ఇది. సో ఇది కూడా మనకి ఏంటంటే ట్రెడిషనల్ గ్రామర్కి భిన్నంగా ఉండేటువంటి టాపిక్ మనం చెప్పుకోవచ్చు. సో ట్రెడిషనల్ గ్రామర్కి భిన్నంగా ఉండేటువంటి వీటిని కూడా మనం పొందుపరచడం జరిగింది. ఇక ఇక్కడ నుంచి జస్ట్ మనకి రెగ్యులర్ గా మనం వినేటువంటి టాపిక్స్ కనిపిస్తూ ఉంటాయి. Parts of speech, articles, prepositions ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో వీటన్నిటిని కూడా మనం స్క్రీన్ మీద చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఎలా ఉంది బుక్ అనేటువంటి ఒక అవగాహన వస్తుంది. ఇక్కడ నుంచి ర్యాండమ్ గా మీకు అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పేజీలు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఓవరాల్ గా మీకు పీడిఎఫ్ మొత్తాన్ని కూడా స్క్రీన్ మీద మనం ప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. సో జస్ట్ మీరు కనుక పాజ్ చేసుకుని ఆ స్క్రీన్ మీద ఏముంది అనేది చూసినట్లయితే మీకు మన మెటీరియల్ ఏ స్టాండర్డ్ లో మనం రూపొందించాము అనేటువంటి దాని మీద అవగాహన వస్తుంది. ఆల్మోస్ట్ ప్రతి పేజ్ని మీకు చూపించిన తర్వాతనే మీరు పుస్తకాలు తీసుకోండి అని చెప్పి మేము మీకు చెప్పడం జరుగుతున్నది. కాబట్టి ఇందులో ఏం కవర్ చేసాము అనేది బహుశా మీ అందరికీ కూడా స్పష్టంగా అర్థమైన తర్వాతనే మిమ్మల్ని పేమెంట్ చేయమని కోరుతున్నాము అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. సో ఒకసారి స్క్రీన్ మీద మీకు వివరాలన్నీ కూడా కనిపిస్తున్నాయి, ఒకసారి చివరి వరకు చూడండి.
సో ఈ విధంగా మనకి మూడు వందల ఇరవై పేజీలతో కూడినటువంటి పుస్తకం ఖచ్చితంగా డిఎస్సి ప్రిపరేషన్లో మీకు సహకరిస్తుంది అని చెప్పి చెప్పగలుగుతాము. సో వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఒకవేళ మీకు బుక్స్ గురించినటువంటి ఇంట్రెస్ట్ ఏదైనా ఉంది అన్నట్లయితే nine six four zero seven one seven four six zero నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you.